శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామం మల్లికుదుర్ల, మండలం వేలేరు, హన్మకొండ జిల్లా నందు తేదీ ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే అరవై రోజులు మాత్రమే ఈ హుండీ ద్వారా వచ్చిన ఇనకాన్ని ఈరోజు లెక్కించడం జరిగింది. మనకు అర్జిత సేవా టికెట్ల ద్వారా, అంటే పట్నాలు, బోనాలు, కేశఖండన ఇవి కాక మళ్ళీ టెండర్స్ ద్వారా వచ్చిన అమౌంట్ ఇవంతా కలిస్తే నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఒక వంద అరవై రెండు రూపాయలు రావడం జరిగింది. అదే మాదిరిగా వచ్చేసి హుండీలో వచ్చిన కానుకలు ఈరోజు మన వెంకటేశ్వర సేవా సమితి ఈ సభ్యుల ద్వారా లెక్కించడం జరిగింది. తొంభై ఏడు వేల రెండు వందల పన్నెండు రూపాయలు రావడం జరిగింది. మొత్తం వచ్చేసి ఐదు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఈరోజు మనకు స్వామివారికి అరవై రోజులకు గాను ఆదాయం సమకూరిందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఉండి విప్పి లెక్కించు కార్యక్రమంలో శ్రీత సహాయ కమిషనర్ కార్యాలయం వరంగల్ నుండి Warangal division inspector D Anil Kumar గారి సారథ్యంలో మన అర్చకులు, సిబ్బంది, నాయ బ్రాహ్మణులు, ఒగ్గు పూజారులు, సేవా సమితి సభ్యులు సమక్షంలో విప్పి లెక్కించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అటు అటు అది అట్లా దాగి
ఎక్స్.
ఐదు వందలు ఐదు వందలు పెట్టుకున్నాయి. రూపాయలు ఐదు వందలు ఇగో ఇవ్వండి.
ఇక్కడ ఏం?
ఏరలేవు ఇవి. నువ్వేరినావా?
రెండు రూపాయలు.